ఒకరే కదా మాట్లాడేది, ఇద్దరు పెట్టినారా?
ఒక్క నిమిషం అన్నా. విజువల్ ఆన్ విజువల్
సరిపోయిందా? చూడు
చూడు ఆడ బాగా.
బీటెక్ బబులా, నువ్వు ఒక్కని వల్ల నాకు ఇబ్బంది కాదు.
బీటెక్ బీటెక్ పులివెందుల
రాకపోతే అది పడిపోయేస్తాను.
ఓకే
మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అవును సార్, అవును సార్. బీటెక్ రవి.
ఓకే,
మీరేనా?
అందరికీ నమస్కారం. యథా రాజా తదా ప్రజ. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రఫా రఫా అంటే కడపలో వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఇంకొక ఆయన బాషా గారు, వాళ్ళు కూడా రఫా రఫా అంట. అంటే పొట్టేళ్ళు నరికినట్టు రఫా రఫా నరుకుతారంట. యథా రాజా తదా ప్రజ మాదిరి ఆయన మాట్లాడిన మాటలు వీళ్ళు జిల్లాలో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రఫా రఫా చేసే 5 సంవత్సరాలు సంపూర్ణ అధికారంలో వచ్చి 151 సీట్లకు వచ్చి ఈరోజు 11 సీట్లకు పడిపోయినారు. అంటే మేము అధికారం లేకొస్తే శాంతి భద్రతలు లేకుండా చేస్తామని కదా ఆ సంకేతాలు. అంటే రాష్ట్రాన్ని మళ్ళా ఒకసారి నాశనం చేయాలా. ఈరోజు అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాన్ని, రాష్ట్రంలోకి ధైర్యంగా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు అందరూ వస్తున్న తరుణంలో మళ్ళీ ఈరోజు రఫా రఫా అని భయభ్రాంతులు గురి చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు బుద్ధి ఉందా అని అడుగుతూ ఉండా. ఏం మాటలు మాట్లాడుతూ ఉండారు మీరు? ఈరోజు కడప జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా భూమి పూజలు చేసిన ఫ్యాక్టరీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుంది. సిమెంట్ ఫ్యాక్టరీలన్నీ కూడా ఎక్స్పాన్షన్ పోతూ ఉన్నాయి. టూరిజం డెవలప్ అవుతుంది కడపలో.
వ్యవసాయ రంగానికి పరిస్థితులన్నీ అనుకూలంగా ఈ ప్రభుత్వం తయారు చేస్తూ ఉంది. నీళ్ళు ఇవ్వడం, డ్రిప్ ఇవ్వడం, సర్వీస్ సెక్టార్ కూడా ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు అనేక రకాల ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాడు. కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ వస్తాయి. మరి ఈ తరుణంలో రఫా రఫానా అంటే మీరు రఫా రఫా అంటే తెలుగుదేశం వాళ్ళు భయపడిపోతారనే మీ రఫా రఫాలని ఆ కల్చర్ తెచ్చి కడప జిల్లాలో 7 సీట్లలో 5 సీట్లు గెలిచినాం. ప్రజలు మీరు మాట్లాడే మాటలకు అసహించుకుంటున్నారు తప్ప భయపడే పరిస్థితిలో లేరు. ఇదే విధంగా మీరు మాట్లాడుకుంటా పోతే 11 సీట్లు పోయి ఒక సీటు కాదు, పులివెందుల సీటు కూడా రేపు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. మీరు ఎన్నికల్లో ఏం మాట్లాడుతున్నారు? ఏకగ్రీవం చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నామా? ప్రజలు మాకు ఓట్లు వేస్తుంటారు. మీలాగా 2020లో రఫా రఫాలు చేసి భయానక వాతావరణం సృష్టించి అధికారులన్నీ మీ గుప్పెట్లో పెట్టుకొని నామినేషన్లు తిరస్కరించి ఎన్నికల్లో గెలిపించుకున్నారు ప్రజాప్రతినిధులు. మీరు పంచాయతీరాజ్ మున్సిపాలిటీల్లో మేము ఏకగ్రీవం చేసుకోవాలన్న ఆలోచనలు కానీ ఇట్లాంటివి మాకు లేవు. ప్రజలు సంపూర్ణ విశ్వాసంతో, నమ్మకంతో అభివృద్ధి చేస్తున్నామనే నమ్మకంతో మాకు ఓట్లు అయిపోతున్నారు. మీకు అటువంటి దుష్ట ఆలోచనలు వస్తూ ఉంటాయి, బెదిరించి భయపడిచ్చి ఏకగ్రీవం చేసుకోవాలని. ఏకగ్రీవాలు కాదు, అన్ని చోట్ల పోటీ పెడతా ఉంటాయి. అంటే పోటీ పెట్టలేని పరిస్థితిలో మీరున్నారు ఈరోజు. మీ మీద నమ్మకం కోల్పోయింది. రేపు స్థానిక సంస్థల్లో మిమ్మల్ని చూసి మీ పార్టీ తరఫున పోటీ చేసేవాళ్ళు కరువు అవుతారు. ఇదే విధంగా సంస్కారం లేకుండా రఫా రఫాలు మాట్లాడితే మీ నాయకుడు కారు కింద మనిషి చనిపోతే ఈడ్చి పడేసిపోయినారు. ఈ సంస్కృతి కూడా ప్రజలు చూశారు, రాష్ట్రం అంతా గమనిస్తూ ఉంది. ఒక్కసారి అవకాశం ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసేసినారు, శాంతిభద్రతలు లేకుండా చేసినారు. మళ్ళీ మళ్ళీ అవకాశం కాదు కదా, రాబోయే లోకల్ బాడీ ఎన్నికలు కానీ మళ్ళీ 29లో జరిగిన ఎన్నికలు కానీ మీకు ప్రజలు డిపాజిట్లు రాకుండా చిత్తు చిత్తుగా ఓడగొడతారు. మీరు మాట్లాడే రఫా రఫాలకి ఎవ్వరు భయపడరు. ఇక్కడ తెలుగుదేశం క్యాడర్ కూడా బలంగా పటిష్టంగా ఉన్న జిల్లా ఇది. మీరేదో భయపడిచ్చి అధికారులను కూడా చివరకు రఫా రఫా అంటున్నారు. అంటే అధికారులను కూడా రేపు తెలుగుదేశం పార్టీ కోసం అభివృద్ధికి సహకరించిన అధికారులను కూడా మీరు రఫా రఫా చేస్తారా?
రఫా రఫా అనే మాట సినిమాలకు పనికొస్తుంది. సినిమాలో చూసి దాన్ని సోషల్ మీడియాలో వేసి ఏదో కొంతసేపు ఆనందం పొందుతారు. నిజ జీవితంలో రఫా రఫాలు చేస్తే ఇప్పటికే కేసుల్లో ఉండారు, మునిగి తేలుతూ ఉండారు, అందరూ జైలుకు పోతారు. ఇట్లాంటి మాటలు విని కోర్టులు సుమోటివ్గా తీసుకొని మీ మీద కేసులు బుక్ చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఇంకొకసారి ఈ రఫా రఫాలు ఇవన్నీ వింటే రాబోయే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ప్రజలే ఇటువంటి సంస్కారహీనులను, ఇటువంటి భయభ్రాంతులు గురి చేసే మనుషులను, అభివృద్ధికి ఆటంకం పరిచే మనుషులను దగ్గరికి కూడా రానివ్వరని చెప్పి ఇదే సందర్భంలో లోకల్ బాడీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారు మీరు. మీ తరపున నామినేషన్లు వేసేదానికి మనుషులు కూడా దొరకరని చెప్పి తెలియజేస్తూ ఉండారు.
50 డివిజన్లో.
ఆర్కిటెక్చరల్ యూనివర్సిటీ పెట్టింది ఎవరు? గత ప్రభుత్వం. మరి వాళ్ళు అన్ని పర్మిషన్లు ఇచ్చి యూనివర్సిటీ పెట్టినప్పుడు ఈరోజు విద్యార్థుల ధర్నాకు కారణం ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు అక్కడికి పోయి ముసలి కన్నీళ్ళు డ్రామా ఆడుతూ ఉండారు, అమాయకమైన విద్యార్థులతో ఆటలాడుకుంటూ ఉండారు, వాళ్ళని రెచ్చగొట్టి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉండారు. వాళ్ళని ఎవ్వరూ నమ్మరు. ఖచ్చితంగా విద్యార్థుల జీవితాలు కానీ విద్యార్థుల ఏమైతే వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో ఈ ప్రభుత్వం తప్పకుండా పరిశీలిస్తుంది. 50 డివిజన్లలో 50 గెలుస్తారని చెప్పలే, 50 డివిజన్లలో మేము పోటీ చేస్తామంటున్నారు. అంటే పోటీ చేస్తామని ప్రకటించుకుంటా ఉన్నారు తప్ప వాళ్ళు ఇప్పటి వరకు పోటీలో లేమని అనుకున్నారు. ఈరోజు రఫా రఫా అని చెప్పి పోటీ అనుకుంటా ఉన్నారు. పోటీ చేసేదానికి మనుషులు కూడా దొరకరు వాళ్ళకని చెప్తా ఉన్నారు.
గతంలో ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ.